Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ఎంతో టేస్టీగా బుల్లెట్స్ అండి. కావలసిన పదార్థాలు: ఉప్మా రవ్వ, జీరా, ఉడికించిన బంగాళదుంపలు, ఎండుమిర్చి గింజలు.
ఇంకా.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ బాగా మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వాటర్ బాగా ప్రీహీట్ అవ్వాలండి. బాగా మరుగుతున్నప్పుడు దాంట్లోనే మనం ముందుగా తీసుకున్న జీరా, ఎండుమిర్చి గింజలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇది బాగా మరిగిన తర్వా తర్వాత సేమ్ ఉప్మాలాగేనండి. ఉప్మాకు మనం ఎలా అయితే చేసుకుంటామో అలాగే, కానీ దీనికి మనం ఇది కొంచెం డిఫరెంట్గా వేసుకుంటూ బాగా కొంచెం పసుపు కూడా వేసుకొని, కొంచెం మసాలా పొడి కూడా వేసుకొని, ఉప్మా రవ్వ వేసుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఎంత బాగా మెత్తగా కుక్ అయితే అంత బాగుంటుందండి. మనం పలుచగా చేసుకుంటాం కదా ఉప్మా, ఆ కంటెంట్లో చేసుకో చేసుకోవాలి. చూపించిన విధంగా తయారవు తయారైన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని చల్లారనివ్వాలండి కొద్దిసేపు. చల్లారిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని ఈ ఉప్మా ఇది బాగా ఒకసారి కలిపేసుకొని కొంచెం చేతులకు ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెంగా మనకి కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. మేమైతే దీన్ని బుల్లెట్ షేప్స్లో చేసుకున్నాము, అందుకే దీనికి బుల్లెట్స్ అని పేరు కూడా పెట్టాము మేము. ఇలా ఈ షేప్లో చేసుకొని అన్నీ ఒకటి ఒకటిగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవాలండి. ఎంత దూరగా వేపుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్నాక బాగా వేపుకొని తీసుకుంటే సరిపోద్దండి. ఎంతో టేస్టీ టేస్టీ బుల్లెట్స్ రెడీ అండి. ఇవన్నీ ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని దీన్ని టమాటా సాస్తో మనం పిల్లలకి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకంటే లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. కృష్ణుడికి పెట్టడం మర్చిపోవద్దు. హరే కృష్ణ.